అందరికీ జై భీమ్. జనవరి 19వ తారీఖున సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో 125 అడుగుల బాబాసాహెబ్ విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నామని ప్రకటన చేశారు. చేస్తున్నందుకు, ఇప్పటికైనా పూర్తి చేస్తున్నందుకు సీఎం గారికి సమతా సైనికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కానీ ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని సమతా సైనికుల ఆంధ్రప్రదేశ్ టీం తరఫున ఒక డిమాండ్ చేస్తున్నాము. ఏమిటంటే, మరి తెలంగాణలో ఇదే 125 అడుగుల విగ్రహం 168 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, మరి అదే విగ్రహాన్ని విజయవాడలో స్థాపించడానికి 410 కోట్ల రూపాయలు ఎలా అయింది? దీంట్లో మీ వాటా ఎంత? మరి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ మేరుగు నాగార్జున గారి వాటా ఎంత? దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. బాబాసాహెబ్ పేరుతో మీరు విధ్వంసం సృష్టించారు, జిల్లా పేరు పెడతానని బాబాసాహెబ్ పేరుని తీసేశారు విదేశీ విద్య ద్వారా బాబాసాహెబ్ పేరుని. అలాగే బాబాసాహెబ్ పేరుతో విగ్రహం పెట్టి బాబాసాహెబ్ పేరుతో దోపిడీ చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గ్రహించాలి. మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాబాసాహెబ్ పేరుతో జరుగుతున్న మోసాన్ని, దోపిడీని మీరందరూ గ్రహించాలి. వైసీపీ పార్టీని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీల్ని నిలదీయాలని చెప్పేసి సమతా సైనికాలు డిమాండ్ చేస్తుంది. ఎందుకనంటే బాబాసాహెబ్ పేరుతో విగ్రహాలు పెట్టుకుంటూ ఒక పక్కన దళితులను చంపేస్తున్నారు, ఒక పక్కన దళితులు ఆస్తులు దోసేస్తున్నారు, ఒక పక్కన దళితుల పథకాన్ని తీసేస్తున్నారు, ఇంకో పక్కన దళితుల చట్టాలను నిర్వీర్యం చేస్తున్నారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడూ కూడా ఇది కోరుకోలేదు. ఈ దేశంలో అందరితో పాటు సమానంగా బతికే అవకాశం ఈ దేశంలో ఉన్న ఎస్సీలకి కావాలని చెప్పేసి బాబాసాహెబ్ బలంగా పోరాటం చేశాడు. ఆయన స్ఫూర్తి ద్వారా, పోరాటం ద్వారా వచ్చిన హక్కులు, నిధులు, పథకాలు, చట్టాలు అన్నింటినీ ఈ వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది. దీన్ని సమతా సైనికాలు తీవ్రంగా ఖండిస్తుంది. రాబోయే కాలంలో ఎస్సీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి బాబాసాహెబ్ స్ఫూర్తితో మన అందరం కూడా బాబాసాహెబ్ ఇచ్చిన ఓటనే ఆయుధంతో పోరాటం చేసి ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలకి వ్యతిరేకంగా మనం ఐక్యంగా నిలబడి జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలని సమతా సైనికాలు పిలుపునిస్తుంది. జై భీమ్.